హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో హాస్పిటల్కి వెళ్ళడం, తాన్వి డ్యాన్స్ క్లాస్ షేర్ చేస్తాను. ఇవి సండే రోజు vlog అండి. తాన్విని ఒక్కదాన్ని స్కూల్కి పంపించాను. అన్వికి బాగుండట్లేదు, జ్వరం, జలుబు, దగ్గు ఉన్నాయి. టానిక్ వేస్తున్నా కూడా రాత్రి బాగా దగ్గు వస్తుంది. అస్సలు ఎవరికి నిద్ర ఉండట్లేదు, అంతలా దగ్గుతుంది. అందుకని తెనాలి హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాను. హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ వరకు సార్ ఉంటారని చెప్పారు. మేమైతే వన్ వరకు హాస్పిటల్కి వచ్చాం. లెవెన్ థర్టీ లెవెన్ థర్టీకే వద్దాం అనుకున్నా, బండిలో పెట్రోల్ లేదు. పక్కన వాళ్ళ బండి అడిగి పెట్రోల్ తెచ్చుకొని అది స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవ్వలేదు. మెకానిక్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే పైపు పోయిందని కొత్తది వేశాడు. అదంతా చేయించుకొని వచ్చేసరికి హాస్పిటల్లో చాలామంది ఉన్నారు. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం ఓపీ తీసుకొని. అలా వన్ అవర్ వెయిట్ చేశాక మా నెంబర్ వస్తే బ్యాక్ సైడ్ అయితే పంపించారు. కొంతమంది పిల్లల్ని ఫ్రంట్ సైడ్, కొంతమంది పిల్లల్ని బ్యాక్ సైడ్ అయితే పంపిస్తున్నారు. అన్వికి జ్వరం కానీ జలుబు కానీ వస్తే తొందరగా అస్సలు తగ్గదు. యాక్టివ్గా ఉంటుంది కానీ రాత్రిళ్ళు బాగా ఇబ్బంది పడుతుంది. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. ఈ ఏజ్లో పిల్లలకి సీజన్ మారుతూ ఉంటే జలుబు దగ్గులు అనేవి కామన్గా వస్తూ ఉంటాయంట. ఒక ఏజ్ వచ్చే వరకు ఇలానే ఉంటుందన్నారు డాక్టర్ అయితే. తెనాలిలో ప్రవీణ్ పిల్లల హాస్పిటల్లో చూపిస్తాము. చెకప్ అయిపోయాక టానిక్ తీసుకొని ఇంటికి రిటర్న్ అవుతున్నాం. నేను ఇంటి దగ్గరే తెనాలి వెళ్తున్నాం కదా అని కూరగాయలు స్నాక్స్ తీసుకుంటా అని థౌజండ్ రూపీస్ అయితే తీసుకొని వచ్చాను. ఇక్కడికి వచ్చాక హాస్పిటల్లో బావ ఫోన్పే పనిచేయట్లేదు, అవ్వట్లేదు అని చెప్తే నా దగ్గర ఉన్న థౌజండ్ ఇచ్చేసాను. అందుకని స్నాక్స్ కూరగాయలు ఏం తీసుకోలేదు, ఊరికే ఇంటికి వెళ్ళిపోతున్నాము. సండే రోజు మా తమ్ముడైతే ఇంటికి వెళ్ళిపోతాడు. వాడు వెళ్ళిపోతే హాస్పిటల్కి రావడం కష్టమవుతుందని ముందే అన్విని తీసుకొని వచ్చాను. నైట్ అంతా ఒకటే దగ్గు, అసలు ఎవరికి నిద్ర లేదనుకోండి. దగ్గు తగ్గుతుందనే టైంలోనే స్కూల్లో ఎవరైనా బర్త్డేకి చాక్లెట్ ఇస్తే తింటుంది. అలా తినడం వల్ల మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది. ఇదైతే సండే రోజు vlog అండి. టూ డేస్ vlog అయితే షూట్ చేశాను. తాన్విని డ్యాన్స్ క్లాస్కి తీసుకొచ్చాను. సండే మాత్రమే వెళ్తున్నామని చెప్పాను కదా, సండే మాత్రమే కుదురుతుంది, అందుకని తీసుకొస్తున్నాను. ఇక్కడ పిల్లల పిల్లలు ప్రోగ్రామ్కి ప్రాక్టీస్ చేస్తున్నారు. డ్యాన్స్ నేర్పించే వాళ్ళు ఈ ముగ్గురు అమ్మాయిలు ఉంటారు. వాళ్ళలో ఒక అమ్మాయి తను తను కూడా నేర్పిస్తుంది వీళ్ళందరికీ. పవిత్ర రాలేదు, అందుకని వీళ్ళు ఈ అమ్మాయి నేర్పిస్తుంది. ప్రాక్టీస్ చేయకుండా ప్రాక్టీస్ చేయకుండా ఉండమ్మా ఒక నిమిషం. ఇప్పుడు నేనేం చేస్తా చెప్పు? అడుగుతారా డింపులు? ఒకసారి లేస్తావా కొద్దిసేపు? వెంట
మానవి మెల్లిగా.
ఊపురా ఇంకొంచెం.
నేను ఊపుతా ఉన్నా.
అమ్మ పడేసావు, చిన్నగా ఊపు. చాలా. ఇంటికి రాగానే గబగబా వంట చేస్తున్నాను. మా తమ్ముడు వెళ్ళిపోతానన్నాడు అన్నం తినేసి, అందుకని వంట అయితే చేస్తున్నాను. కర్రీ చేశాను ఆల్రెడీ, చికెన్ ఫ్రై చేస్తున్నాను. పక్కనే రైస్ కూడా పెట్టాను, రైస్ అవుతుంది. అన్నం తినేసి త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతున్నాడు. విజయవాడలో ట్రైన్ ఫైవ్ థర్టీకి ఉందంట, అందుకని ఇక్కడ బస్సు ఎక్కాలి కాబట్టి లేట్ అవుతుందని ముందుగానే బయలుదేరుతున్నాడు.
తాన్వి, ఏ రండి తాన్వి.